తను పెయిన్ బాగా వస్తుందండి, పెయిన్ అట్లానే ఉండింది అంది.
హ్మ్.
సరే ఇలా లాభం లేదు అని చెప్పేసి ఇయర్ ఫోన్స్ తనకు పెట్టేసి ఆ
Oh yeah! Look at that. ఆ!
డైరెక్ట్ గా మీ మెడిటేషన్ కంప్లీట్ గా దాన్ని పెట్టేసి ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంది, నువ్వు ఇలానే కూర్చొని వినమ్మా అని చెప్పేసి నేను పెట్టేశాను.
ఆ!
తనకి pain gone, pain gone.
Why not? Why not? అదే
Daily tablet వేయాలి తను, పాపం టాబ్లెట్ వేయాలి. అట్లాంటిది నాకు తెలిసి నిన్న నిన్న మార్నింగ్ చేసింది, ఇప్పటి వరకు దాని గురించి నాకేం కంప్లైంట్ చేయట్లేదు నాకు.
నాకు టూ ల్యాక్స్ మనీ వచ్చేసింది మ్యామ్, లోన్ శాంక్షన్ అయింది ma'am.
Look at that. Why not?
ఉన్నాయి. ఆ, అదొకటి మీరు చెప్పినట్లు అన్నిటికీ ఓపెన్ అప్ చేసుకొని పోయింది. నేను సెంటర్ కూడా వెళ్ళి పాపనిడిసి అక్కడ కూడా ఓపెన్ అప్ చేసుకోమా అని అన్ని చెప్పినాను. చాలా బాగా రాసింది మేడం.
లో పాపకు, బాబుకు ఒక్క నిమిషం పడేది కాకుండే మ్యామ్. ఊంబ్‌లో తీసుకున్నప్పుడు హనీది ఒకటి చెప్పారు కదా మీరు.
I know. హ్మ్.
హనీది చేశాను.
హ్మ్.
చేసినంక వాళ్ళు ఎంత క్లోజ్ ఇప్పుడు అసలు ఒకరి నుంచి ఒకరు విడవకుండా అసలు చాలా ప్రేమగా ఉంటున్నారు మ్యామ్.
Oh! I know.
అదొక షాక్ నాకు చాలా. బీటెక్ చేస్తున్నాడు వాడు. ఫైనల్ లాస్ట్ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఆ!
అయితే నేను ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు మమ్మీ నేను ఉండలేను అనంటే ఆహ్, క్రియేషన్ చేశాను. మామూలుగా వాడు ఖాళీగా ఉంటుండు ఎట్లా అని క్రియేషన్ రాసాను. రెండు, మూడు అవర్సే మ్యామ్ అది జాబ్ అది. ట్వంటీ ఫైవ్ థౌసండ్ సాలరీ మంత్లీకి.
Look at that.
<chuckles>
Yes. Peddiraju గారు.
I'm sorry, please forgive me. Thank you, love you ma'am.
Love you so much. చూసారా? ఆ నవ్వు ఏంటి వస్తుందా అనుకున్నా, రాలేదు.
Amazing
తర్వాత వచ్చింది. I wanted, I asked the universe and universe has given. So beautiful అండి. So
amazing classes madam. Meditations అందరూ చెప్పినట్టుగా నేను ఒక మాట అయితే చెప్తా, ఒకదాని మించి ఒకటి. బట్ ఆ ఒకదాని మించి ఒకటి అనే దాని నుంచి నేను రిజల్ట్ ఏం తీసుకున్నాను అనేది అయితే మాత్రం మీకు షేర్ చేయాలి.
ప్లీజ్ చెప్పండి.
ఒకటి యాక్చువల్గా నా వైఫ్ కి సంథింగ్ లైక్ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్ ఏదో హీల్స్ పెయిన్ వస్తాయండి మడాల దగ్గర. తను సాటర్డే నైట్ సాటర్డే నైట్ బాగా తను సఫర్ అయింది, బాగా పెయిన్ అని సఫర్ అయింది. సరే మీరు ఫ్రైడే స్కార్పియో మెడిటేషన్ చేయించారు.
హ్మ్.
ఓకే, తను పడుకునింది. సరే శుభ నేను ట్రై చేస్తాను, ఓకే నువ్వు నిద్రపో అని చెప్పేసి ఏదో నా ప్రయత్నం నేను చేశా.
వావ్!
ఆ ఇన్నర్ చైల్డ్కి చెప్పి తను నేను ఇమాజినేషన్ చేసుకుని ఆ స్కార్పియన్ వచ్చి తన పెయిన్ తీసినట్టుగా నేను విజువలైజేషన్ చేసుకున్నాను తనని.
నేను ఇంకా చెవులో పెట్టారేమో అనుకున్నా. అది కూడా కాదు. మీరే. Very nice.
నేనే so it gives fifty percent result.
ఆ! హ్మ్. Right.
Okay, తను నిద్రపోయింది నైట్. కానీ మళ్ళీ అగైన్ మార్నింగ్ తను పెయిన్ బాగా వస్తుందండి, పెయిన్ ఎట్లానే ఉండింది అని.
హ్మ్.
సరే ఇలా లాభం లేదు అని చెప్పేసి ఇయర్ ఫోన్స్ తనకు పెట్టేసి ఆ
Oh yeah! Look at that. ఆ!
డైరెక్ట్ గా మీ మెడిటేషన్ కంప్లీట్ గా దాన్ని పెట్టేసి ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంది, నువ్వు ఇలానే కూర్చొని వినమ్మా అని చెప్పేసి నేను పెట్టేశాను.
ఆ! ఆ!
పెట్టేసిన తర్వాత ఆఫ్టర్ మెడిటేషన్ తనే చెప్పింది నాకు, నా కాళ్ళలోంచి ఏంటో ఇట్లాగా భూమిలోకి ఏదో లాగినట్టుగా అయిపోయిందండి, కంప్లీట్ గా భూమిలోకి వెళ్ళిపోయింది, తనకి pain gone, pain gone.
Why not? Why not? అదే
Daily tablet వేయాలి తను, పాపం టాబ్లెట్ వేయాలి. అట్లాంటిది నాకు తెలిసి నిన్న నిన్న మార్నింగ్ చేసింది, ఇప్పటి వరకు దాని గురించి నాకేం కంప్లైంట్ చేయలేదు నాకు.
మళ్ళీ చేసుకోమని, మళ్ళీ చేసుకోమనండి. తను అదే చేసుకోమనండి. రెండు మూడు సార్లు రిపిటేషన్ తోటి కంప్లీట్ క్యూర్ అయిపోతుంది.
చేస్తానండి, చేపిస్తాను మేడం.
Complete. Amazing. Thank you. Thank you.
దాంతో పాటు థైరాయిడ్ కి కూడా సైమల్టేనియస్ గా చేసేసుకుంది తను. తనకి థైరాయిడ్ ఉంది మేడం, దానికి కూడా నేనన్నా ఎప్పుడు నువ్వు చేసేసుకో ఒకేసారి.
అవును. రెండు పార్ట్స్ ఏ చేసేసుకో.
అంటే ఓపెన్ గా చెప్పాలి అంటే ఇంతకు ముందు కొంచెం ప్రతి చిన్న విషయానికి తను ఇరిటేట్ అవ్వడం, నేను ఇరిటేట్ అవ్వడం జరిగేది మేడం. నా బయట ఫ్రస్ట్రేషన్స్ తో నేను ఇదే అయ్యేవాడిని, పాపం తనకుండే స్ట్రెస్ తో తను ఇదే అయ్యేది.
ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు కొట్టుకుంటాం అంతే, అంతే ఏం లేదు. ఇద్దరు అంతే పెద్దాళ్ళు అయ్యే వాళ్ళ శరీరం కాదు, చిన్నదే బుజ్జోళ్ళమ్మ.
అండ్ బట్ బట్ ఇప్పుడు థింగ్స్ చేంజ్ అయిపోయింది, కంప్లీట్ గా థింగ్స్ చేంజ్ అయిపోయింది. Really effect of these classes అండి,
Thank you. గారు
ఈ క్లాస్ ఎఫెక్ట్ హండ్రెడ్ percent.
మీ నవ్వే నాకు receiving mode, I mean gift. మీ నవ్వు మాకు మాకు గిఫ్ట్.
అది చెప్పా కదా మేడం, అలా ఆ నవ్వు మళ్ళీ వెనక్కి రప్పించింది మీరే మేడం. అది కొంతకాలం స్టోరేజ్ వెళ్ళిపోయింది, కోల్డ్ స్టోర్కి వెళ్ళిపోయింది కొంతకాలం.
ఓ
మళ్ళీ అగైన్ క్లాసెస్ స్టార్ట్ అయిన తర్వాత అది మళ్ళీ బయటకు వచ్చింది మేడం. అది thank you so much.
రాజు గారు ఇంకా అంతే, మనం మనం అసలు ఇంకా మనకి తగ్గేదేలే. ఒకసారి ఇలా చెప్పండి, తగ్గేదేలే, వెళ్ళిపోవడమే. ఎస్ అండి. ఏంటి మా స్పైడర్ మ్యాన్ గారు చేయెత్తారు. సంజయ్ గారు తీసుకుంటా ఒక్క నిమిషం, టైం చాలా అయింది. స్పైడర్ మ్యాన్ గారు చెప్పండి, ఎందుకంటే these are all my babies. ఆ బేబీస్ ఎంత బాగా బ్రాట్ అయ్యారు.
I'm sorry, please forgive me. Thank you, love you.
Love you so much. ఎలా ఉన్నారు?
I'm sorry, please forgive me. Thank you.
<laughs>
ఈరోజు నా పుట్టినరోజు ma'am.
Look at that. అయ్యో మిడ్ మిడ్ నైట్ రాకుండా చెప్పారు. Happy birthday to you. Happy happy
Thank you ma'am, thank you, thank you so much.
beautiful. I think okay month లో ఉన్నాయి వెడ్డింగ్ యానివర్సరీ, పుట్టినరోజు. అవును.
Yeah, yes, twelfth and seventeenth, yes.
Twelfth and seventeenth, very beautiful days. Excellent, beautiful.
Actually మీకు త్రిబుల్ ఎయిట్ గురించి ఒకటి చెప్పాలి మ్యామ్.
Yeah, చెప్పండి.
నాది సెవెంటీన్ నాది seventeenth eight date.
I know అది ఇప్పుడు
వైఫ్ దేమో ఆగస్ట్, మా వైఫ్ దేమో ఆగస్ట్ మంత్ లో బర్త్డే అనమాట, అంటే ఎయిట్.
అమేజింగ్.
అండ్ బాబుది two thousand six ma'am, that is also eight.
Look year, day, ఈ month and year.
Year, month and year, yes.
Look at that.
<laughs>
ఎయిట్ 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 మీ ముగ్గురే మరి అబండెన్స్ భూమి మీదకి తీసుకొస్తారు.
Yes.
తీసుకొచ్చేసేయండి అంతే.
ఆహా, నాకు యాక్చువల్ గా ఇది ఎయిట్ సిగ్నిఫికెన్స్ మీ క్లాసెస్ జాయిన్ అయ్యి తెలిసింది మ్యామ్ యాక్చువల్గా.
హ్మ్.
ఫస్ట్ నేను ఎయిట్ అన్నది నేను ఎక్కువ నేను లైక్ చేసేవాడిని కాదు. ఎయిట్ అంటే అష్ట అని ఉంటుందని నేను అస్సలు లైక్ చేసేవాడిని కాదు.
హ్మ్.
సో మీ క్లాసెస్ జాయిన్ అయ్యాక అబండెన్స్ అని దాని గురించి అసలు నాకు ఇంపార్టెన్స్ ఏంటో తెలిసింది అప్పుడు.
యాహ్!
Then I అప్పుడు నేను తెలుసుకుంటే లైక్ నాది మంత్ ఆవిడది, సారీ నాది డేట్ మంత్ అండ్ ఇయర్ అలాగా మ్యాచ్ అయింది.
ముగ్గురు ముగ్గురిది అసలు ఎంత బాగుందో చూడండి. డేట్, మంత్, ఇయర్ అన్నిట్లో ఎయిటే మీరు.
Yeah yeah yeah
Amazing, amazing, beautiful. Spider గారు, ఇవాళ క్లాస్ తోటి మీ సన్ తీసుకోండి.
thank you ma'am.
మీ బర్త్డే రోజు కొత్త సన్ తీసుకొని వెళ్ళి then next year కల్లా మీరు మీ అనుకున్న విషెస్ అన్ని ఫుల్ఫిల్ అవ్వాలి. తదాస్తు. Love you so much.
ఇయరే అయిపోవాలి మ్యామ్.
అది నెక్స్ట్ ఇయర్ బర్త్డే లోపు అన్నీ అయిపోవాలి.
<laughs>
ఇయరే అది Duration.
Okay okay sure sure.
Love you, love you, love you. Amazing.
Thank you very much. Thank
Thank you very much. Yes Sanjay గారు ఏం చెప్తారు చెప్పేసేయండి. దేవి గారు తర్వాత విన్న తర్వాత నాకు ఇంకేం లేదు. మా హస్బెండ్ కూడా వచ్చారు, సౌండ్ వినపడుతుంది. ఎస్ సంజయ్ గారు,
I'm sorry, thank you, I love you ma'am.
so much.
నాకు టూ ల్యాక్స్ మనీ వచ్చేసింది మ్యామ్, లోన్ శాంక్షన్ అయింది ma'am.
Look at that. Why not?
ఉన్నాయి. ఆ, అదొకటి. ఆ, నేను మొన్న మా పాపది ఎగ్జామ్ ఈ రోజు అని చెప్పాను కదా మ్యామ్, టెన్త్ ఎగ్జామ్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా మా పాపది. ఈరోజు ఫస్ట్ తెలుగు ఎగ్జామ్ మేడం. ఆ, తను అన్నిటికీ నేను మీరు చెప్పినట్లు అన్నిటికీ ఓపెన్ అప్ చేసుకొని పోయింది. నేను సెంటర్ కూడా వెళ్ళి పాపనిడిసి అక్కడ కూడా ఓపెన్ అప్ చేసుకోమా అని అన్ని చెప్పినాను. చాలా బాగా రాసింది మేడం ఎగ్జామ్ అయితే, సూపర్ గా రాసిందని చెప్పింది.
Amazing. బ్యూటిఫుల్ సంజయ్ గారు, కంగ్రాచులేషన్స్. బంగారు తల్లి సంజయ్ గారు కూడా చక్కగా ఫాలో అవుతున్నారు చెప్పినవన్నీ. ఎస్ జయ గారు చెప్పేసేయండి. లాస్ట్ మా హస్బెండ్ కూడా వచ్చారు, ఇంకా వెళ్ళి ఫుడ్ తినేస్తాం. ఇవాళ దేవి గారి రిజల్ట్స్తో ఫుడ్ తింటూ చెప్పుకుంటాం. యా, బ్యూటిఫుల్గా <laughs> మంచి సినిమా స్టోరీ. ఎస్ జయ గారు చెప్పండి. I'm sorry, please forgive me, thank you, love you. మాట్లాడేసి.
I'm sorry, please forgive. Thank you. Hello ma'am.
Love you.
నా
ఎస్ చెప్పండి.
ఇది మూడోసారి మేడం మీతో మాట్లాడడము.
ఓకే that మరి మీ వైబ్రేషన్ అంత హైలో ఉంది, ఏదైనా మాట్లాడతారు. ఎస్ చెప్పండి.
అయితే సడన్ గా అనుకోకుండా నిన్న మ్యామ్, నిన్న సండే రోజు మా అత్తయ్య గారు తన దగ్గర ఉన్న గోల్డ్ తీసుకొచ్చి వాళ్ళ కొడుకుకి, నీ దగ్గర ఉండనిరా, నీ నాకు అవసరం లేదు, ఏమన్నా వాడుకో, ఏమన్నా చేసుకొని త్రీ మూడు తులాలన్నర బంగారం ఇచ్చేసింది మ్యామ్ నిన్న.
Look at that.
మూడు తులాలన్నర అంటే ఆమె ఎవ్వరికి ఇవ్వలేము మేము, అసలు ఎవరిని నమ్మదు.
ఎవరు చేశారు Hooponopono? మీరే కదా చేసింది. ఏ కాలేజ్ చేసింది? ఎవరికి చెప్పకండి, అడగకుండా ఎవరికి చెప్పకండి.
సడన్ గా ఇచ్చింది మ్యామ్.
ఓకే, సీక్రెట్ మీ దగ్గర ఉంచుకోండి, అందరికి చెప్పకండి.
లేదు మ్యామ్, అయితే ఆ గోల్డ్ తీసుకొచ్చి చేతిలో పెట్టగానే తను కూడా షాక్ అయిందంట అసలు. తెలియని ఆయన అదేంటో ఆయన ఫీలింగ్ ఏంటో ఇంటికొచ్చి ఫోన్‌లోనే చెప్పేసిండు మ్యామ్ నాకు. ఇట్లా గోల్డ్ ఇచ్చేసింది మా మమ్మీ, అసలు ఎవరిని నమ్మదు, నాకు తీసుకోమంది. తీసుకొని వెళ్ళిపో అని తీసుకొని వచ్చేసిండు మ్యామ్ ఊరు నుండి. సడెన్‌గా. ఇ ఇంకొకటి ఊంబు క్లాస్‌లో పాపకు, బాబుకు ఒక్క నిమిషం పడేది కాకుండే మ్యామ్.
కదా!
ఊంబులో తీసుకున్నప్పుడు హనీది ఒకటి చెప్పారు కదా మీరు.
I know. హ్మ్.
హనీది చేశాను.
హ్మ్.
చేసినాక వాళ్ళు ఎంత క్లోజ్ ఇప్పుడు అసలు ఒకరి నుంచి ఒకరు విడవకుండా అసలు చాలా ప్రేమగా ఉంటున్నారు మ్యామ్.
ఓహ్! I know.
అదొక షాక్ నాకు చాలా. అది కూడా రే- ఒక మిరాకిల్ జరిగింది మ్యామ్.
హ్మ్.
ఇంకా చిన్న చిన్న చాలా హెల్త్ పరంగా కూడా బీపీ టాబ్లెట్ వేసేదాన్ని, అది మానేసుకున్నాను.
ఓహ్!
ఆ, ఇంక అన్ని విధాలుగా మిరాకిల్ చాలా చాలా బాగా చ- జరుగుతున్నాయి మ్యామ్ నాకైతే ఇప్పటి వరకు అయితే.
ఆ!
ఒకటి మ్యామ్, మా బాబు కూడా ఇప్పుడు వాడు బీటెక్ చేస్తున్నాడు, వాడు ఫైనల్ లాస్ట్ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఆ!
అయితే నేను ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు మమ్మీ, నేను ఉండలేను అని అంటే క్రియేషన్ చేశాను. మామూలుగా వాడు ఖాళీగా ఉంటుండే ఎట్లా అని క్రియేషన్ రాశాను. టూ త్రీ అవర్సే మ్యామ్ అది జాబ్, అది ట్వంటీ ఫైవ్ థౌజండ్ శాలరీ మంత్లీకి.
Look at
<chuckles>
that.
నేను అన్నాను క్లాసెస్‌లో జాయిన్ అయ్యాక నాకు మిరాకిల్స్ జరుగుతున్నాయిరా అంటే, పో మమ్మీ పో, నువ్వు అన్ని అట్లాగే చెప్తావు అంటుండు మ్యామ్, నమ్మట్లేదు.
ఎవ్వరికీ చెప్పొద్దు. అసలు నేను చెప్పాను. నేను నా పిల్లలకే చెప్పను. మీరేంటండి చెప్ చెప్తే స్టేల్ అయిపోతుంది.
అది.
ఎనర్జీ మొత్తం స్టేల్ అయిపోతుంది. మీ ఇన్నర్ చైల్డ్ is listening జరగదు అని. సో, అలాంటి వాళ్ళకి అసలు చెప్పొద్దు. వినని వాళ్ళకి చెప్పొద్దు. ప్లీజ్ ఏం చెప్పొద్దు. మీరు తయారు చేసుకోండి. రెండు రోజులు అయ్యాక వాళ్ళే వస్తారు మీ దగ్గరికి. Okay. All the very best.